ఢిల్లీలో ఈసారి గ్రీన్ క్రాకర్స్ తో దీపావళి చేసుకోవచ్చని సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపింది. దీపావళి సందర్భంగా నాలుగు రోజుల పాటు అనుమతించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు రాత్రి ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు బాణసంచ కాల్చుకోవచ్చు అని చెప్పింది సుప్రీం. రాజధానిలో వాహన కాలుష్యం చాలా ఎక్కువగా ఉంటది అన్న విషయం మనకు తెలిసిందే. అయితే వీటికి తోడు బాణసంచా కాలిస్తే పరిస్థితి మరింత అధ్వానంగా తయారవుతుందని అక్కడి ప్రభుత్వం, సుప్రీంకోర్టు కూడా క్రాకర్స్ పై నిషేధం విధించాయి. చాలా ఏళ్లుగా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. అయితే ఈసారి మాత్రం ఆ ఇబ్బంది లేదని గ్రీన్ క్రాకర్స్ ని కాల్చుకోవచ్చని సుప్రీం చెప్పింది. కేవలం గ్రీన్ క్రాకర్స్ మాత్రమే అమ్మాలని, క్యూఆర్ కోడ్తో అనుమతున్న బాణసంచను మాత్రమే అమ్మే విధంగా చర్యలు తీసుకోవాలని ధర్మాసనం తన ఆదేశాల్లో పేర్కొంది. ఆదేశాలను ఉల్లంఘించిన వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పింది. ఈ కామర్స్ వెబ్సైట్స్ నుంచి బాణసంచ అమ్మకాలను నిషేధిస్తున్నట్టుగా సుప్రీంకోర్టు చెప్పింది. న్యూఢిల్లీ ఎన్సీఆర్ పరిధిలో వాయు కాలుష్యం తీవ్ర స్థాయిలో ఉంది. ఇక ఈ నేపథ్యంలో బాణసంచాల విక్రయంపై సుప్రీంకోర్టు నిషేధం విధించింది. ఈ నిర్ణయంపై పలు రాష్ట్రాలు సుప్రీంని ఆశ్రయించాయి. ముఖ్యంగా దీపావళి వేళ పిల్లల కోసం పర్యావరణ హితమైన బాణసంచతో పండుగ జరుపుకునేందుకు అనుమతి ఇవ్వాలని న్యాయస్థానాన్ని కోరాయి. దీంతో సుప్రీంకోర్టు అనుమతిచ్చింది.